Medchal జిల్లా కీసర మండలం దమ్మాయిగూడ మున్సిపాలిటీ నాలుగో వార్డులో ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలో ఈరోజు గణతంత్ర దినోత్సవ సందర్భంగా స్థానిక కౌన్సిలర్ మంగళపూరి వెంకటేష్, పాఠశాల ప్రధానోపాధ్యాయులు జాతీయ జెండాను ఎగరవేసి జాతీయ గీతాన్ని ఆలపించారు. పాఠశాల విద్యార్థులకు బిస్కెట్స్, చాక్లెట్స్ కౌన్సిలర్ వెంకటేష్, ప్రధానోపాధ్యాయులు అందరూ పాఠశాల విద్యార్థులకు పంచడం జరిగింది. అదేవిధంగా కౌన్సిలర్ మాట్లాడుతూ ప్రాథమిక పాఠశాలల్లో ఉన్న వసతులు మరియు కావాల్సిన మౌలిక వసతుల గురించి రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. విద్యార్థుల సౌకర్యార్థము తరగతి గదులను పెంచాలని మరియు విద్యార్థులకు విద్యా బోధన అందించడానికి అదనంగా ఉపాధ్యాయులు కావాలని రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. tsr news నూతన సంవత్సర రెండు వేల ఇరవై నాలుగు క్యాలెండర్ను మంగళపూరి వెంకటేష్ గారి చేతుల మీదుగా ఆవిష్కరించడం జరిగింది. మరియు నాలుగో వార్డులో మరియు నాలుగో వార్డులో పలు కాలనీలలో డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ వేడుకలను పురస్కరించుకొని పెద్ద ఎత్తున బస్తీ బస్తీన వాడవాడల్లోన జాతీయ జెండా రెపరెపలాడడం జరిగింది. ప్రతి బస్తీల్లో వాడల్లో పండగ వాతావరణం నెలకొంది. నాలుగో వార్డు కౌన్సిలర్ మంగళపూర్ వెంకటేష్ మరియు సీనియర్ నాయకులు, పార్టీ అధ్యక్షులు, కార్యకర్తలందరూ గణతంత్ర దినోత్సవ వేడుకల్లో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో నాలుగో వార్డు కౌన్సిలర్ మంగళపూర్ వెంకటేష్, నాలుగో వార్డు ప్రెసిడెంట్ ఎస్కే బాకర్, మాజీ youth president Keesara trust board member Jamaji Manikanta, S C C L president Charan, మహిళా ప్రెసిడెంట్ లావణ్య, కార్యకర్తలు, ప్రజలందరూ కూడా డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ వేడుకల్లో పాల్గొనడం జరిగింది. స్థానిక కౌన్సిలర్ మంగళపూరి వెంకటేష్ మాట్లాడుతూ దేశం కోసం ప్రాణత్యాగం చేసిన మహనీయులు సేవలను స్మరించుకున్నారు. భిన్న జాతులు, మతాలు, కులాల సమాహారంగా ఉన్న దేశంలో అందరినీ ఐక్యం చేసి భారత జాతిగా నిలబెట్టిన ఘనత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మన రాజ్యాంగ నిర్మాతకే దక్కుతుందన్నారు. అతిపెద్ద ప్రజాస్వామ్య దేశానికి ఒక లిఖిత రాజ్యాంగం రాసుకొని డెబ్బై నాలుగు ఏళ్ళు దిగ్విజయంగా ఆ రాజ్యాంగ మార్గదర్శకత్వంలో దేశం ముందుకు సాగడం నిజంగా ప్రతి భారతీయుడు గర్వించదగ్గ విషయమని అన్నారు. ఏ ప్రభుత్వమైన రాజ్యాంగ స్ఫూర్తికి అనుగుణంగా పాలన సాగించినప్పుడే ప్రజాస్వామ్య సంక్షేమ అభివృద్ధి ఫలాలు ప్రతి పేదవాడికి అందుతాయని అన్నారు.
बोलो स्वतंत्र भारत के, भारत माता के। ఈరోజు భారతదేశంలో డెబ్బై ఐదో సంవత్సరం గణతంత్ర దినోత్సవాన్ని జరుపుకోవడం, అది కూడా మా ఫోర్త్ వార్డులో గవర్నమెంట్ స్కూల్ మొత్తం కూడా గరీబోళ్ళు నివసించే ఏరియా. ఈ ఏరియాలో ఈ యొక్క స్లమ్లో ఉన్న ఈ యొక్క గవర్నమెంట్ స్కూల్లో పిల్లలు కూడా గణనీయంగా పెరిగారు. వాళ్ళందరి మధ్యలో మేమందరం కూడా తూచా తప్పకుండా మనం జరుపుకోవడం ఎంతో సంతోషం ఇస్తుంది. అలాగే ఈ యొక్క స్కూల్కి కావాల్సిన మౌలిక సదుపాయాలు కూడా మా ముందున్నాయి. గతంలో గవర్నమెంట్ స్కూళ్ళకి ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్కి చాలా తేడా ఉంది. ఇప్పుడు ఎవరు కూడా ప్రైవేట్ schools కి పంపకుండా మన స్కూళ్ళల్లో కూడా ఇంగ్లీష్ మీడియంస్ స్టార్ట్ అయి ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్కరి పిల్లల్ని అందరిని కూడా ఇక్కడే పంపుతున్నారు. మాకున్నది ఇద్దరు ముగ్గురు టీచర్లే, కానీ ఇక్కడ దగ్గర దగ్గర రెండు వందల యాభై రెండు వందల యాభై స్ట్రెంత్ ఉన్నది. మరి గవర్నమెంట్ వారికి కూడా ఎన్నోసార్లు విన్నవించుకున్నా కానీ ఇంకొక టీచర్ని అదనంగా కావాలనే ఒక కోరిక ఉన్నది. ఎవరైనా వాలంటీర్గా చేస్తే కూడా సంతోషం అనిపిస్తుంది. కానీ ఏది ఏమన్నా కానీ ఈ సంవత్సరం ఖచ్చితంగా గవర్నమెంట్ వారితో పోరాడైనా ఇంకొక టీచర్ని ఇక్కడ ఖచ్చితంగా ప్రొవైడ్ చేసేది ఉంటుంది. ఎందుకంటే ఇళ్ళు కూడా చాలా పెరిగినాయి. ఇప్పుడు టూ ఫిఫ్టీ ఉంది, రేపు సమ్మర్ తర్వాత ఇది మూడు వందలకి చేరుకునే అవకాశం ఉంటుంది. కనుక అధికారులు కూడా స్పందించి ఈ యొక్క స్కూల్ మీద దృష్టి పెట్టాలని కోరుతున్న స్థానిక కౌన్సిలర్గా. అలాగే గతంలో కట్టిన ఏవైతే బిల్డింగ్స్ ఉన్నాయో క్లాస్ రూమ్స్ అవి కూడా సరిపోతలేవు. అవి కూడా ఈ యొక్క ఎడ్యుకేషనల్ డిపార్ట్మెంట్ వాళ్ళు మాకు ఇంకొక స్కూల్ కూడా నిర్మిస్తే మా పిల్లలకి బాగా అనుకూలంగా ఉంటుందని. ఇక్కడ రెండు ప్రధానమైన సమస్యలు ఉన్నాయి. ఒకటి టీచర్ల కొరత, రెండోది భవనాలు. గతంలో ఉన్న పురాణ భవనాలే ఉన్నాయి కానీ నయా భవనాలు, కొత్త భవనాలు ఏవి నిర్మించలేరు. చాలా ఇబ్బందులుగా ఉంది.
పురాణంలో లెక్క చెట్లల్లో పోయి ఏ విధంగా చదువుకుంటున్నారో ఈ యొక్క నవయుగంలో కూడా పిల్లల్ని తీసుకొచ్చి చెట్ల కింద పెట్టి చదువులు చెప్పే పండు పంతులు లెక్క తయారైంది. అందువల్ల ఇదంతా కూడా ఇప్పుడు జరిగే విధంగా ఉంటే కూడా చూసేటోళ్ళకి మంచిగా ఉండదు కనుక స్కూల్ భవనం కూడా నిర్మించాలని మా ప్రజల తరపున, మా స్కూల్ తరపున స్థానిక కౌన్సిలర్గా డిమాండ్ చేస్తున్నాను. జై భారత్ మాతాకి.
Hello everyone, Namaste. This is Sushmita Banerjee. Please like, comment and share and also subscribe T S R News Channel. Thank you so much. Bye bye.